South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు సుభాష్ శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే అండి.
గురుగారు, చాలా మంది వాళ్ళు అనుకున్నది దేవుడు నెరవేర్చలేదని చెప్పి, మా కోరికలు అసలు ఎప్పటికీ నెరవేరట్లేదు, పక్క వాళ్ళు చూస్తే బాగున్నారు, మాకెప్పుడు ఇదే ఇబ్బందులు, నేను ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా దేవుడు మమ్మల్ని కనికరించట్లేదు అని చెప్పి దేవుణ్ణి తిడుతూ ఉంటారు, దూషిస్తూ ఉంటారు మాటల ద్వారా, అసలు దేవుడు లేడు అని చెప్పి రకరకాలుగా ఏదో ఒక పర్సన్ని తిట్టినట్టుగానే దేవుణ్ణి కూడా తిడుతూ ఉంటారు.
అవును.
ఇలా చేయటం వల్ల దేవతా శాపం ఏమైనా తగులుతుందా అనేది నా క్వశ్చన్.
చాలా మంచి ప్రశ్నమ్మ. తప్పకుండా తగులుతుంది. దైవ దూషణ అనేటటువంటిది బ్రహ్మహత్య మహాపాతకాలలో ఒకటైనటువంటి దైవ దూషణ. దైవం ఏమీ అనట్లేదు కదా అని చెప్పేసి నోటికి ఇష్టం వచ్చినట్టుగా ఎవరైతే మాట్లాడతారో, ఎవరైతే నింద వేస్తారో, ఎవరైతే జీవితంలో భగవంతుడు మాకు ఇలాంటి కర్మనిచ్చాడు అని చెప్పేసి ఎవరైతే ఇలాంటి పదజాలాన్ని వాడతారో తప్పకుండా దైవ శాపము అని అంటాం దాన్ని. దైవాన్ని ఎవరైతే నిందిస్తారో తప్పకుండా 100% దైవ శాపం తప్పకుండా కలుగుతుంది. ఎందుకు అని అంటే ఎప్పుడైనా మీరు గమనించండి, 100కి 99 తప్పులు మానవుడే చేస్తాడు. కానీ ఎవరిని ఏమని అనాలో తెలియక ఇవన్నీ కూడా భగవంతుని మీద నిందలు వేసేస్తూ ఉంటాడు. Because భగవంతుడు ఏమీ అనలేడు, భగవంతుడు నేరుగా రాలేడు, భగవంతునికి ఏమన్నా కూడా ఏమీ జరగదు అనేటటువంటి ఒక అంధవిశ్వాసంలో బ్రతికే ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా దైవ దోషం అనేటటువంటిది తగులుతుంది. అది బ్రహ్మహత్య మహాపాతకాలలో ఒకటైనటువంటిది దైవ దూషణ. అంటే దైవాన్ని నిందించడము, దైవాన్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడము, అసలు దేవుడు అనేటటువంటి వాడు లేడు అని ఎవరైతే అంటారో వాళ్ళందరికీ తప్పకుండా దైవ దోషము తప్పకుండా అంటి తీరుతుంది. ఎందుకు అంటుతుంది? మరి దేవుడు ఉన్నాడు, దేవుడు లేడు అని మాట్లాడేటటువంటి ఇలాంటిది ఏమీ జరగదు కదా అని చెప్పి చాలామంది విర్రవీగుతూ ఉంటారు. ఎప్పుడైనా మనం ఒక తప్పు చేశామంటే వెంటనే ఫలితం రాదు. భగవంతుడు అనేటటువంటి వాడు క్షమాగుణం కలిగినటువంటి వాడు, చూస్తాడు చూస్తాడు. ఎప్పుడైతే ఇప్పుడు శిశుపాలుడి యొక్క తప్పులు 100 తప్పుల వరకు శ్రీకృష్ణుడు ఎలాగైతే క్షమించడం మొదలుపెట్టాడో 100 తప్పులు అయ్యేసరికి శిరస్సును ఛేదించాడు. అలాగే భగవంతుడు కూడా ఇప్పుడు ఒక తల్లి ఉందండి, ఒక బిడ్డ తప్పు చేసింది కదా అని చెప్పేసి బిడ్డనే దూరం చేసుకోదు కదా. ఒకసారి చూస్తుంది, రెండు సార్లు చూస్తుంది, 10 10 సార్లు అలాగే చేసింది అనుకోండి, అబ్బా ఇవన్నీ నేను పడలేదురా అని చెప్పేసి తీసుకెళ్ళి హాస్టల్లో పడేసేయడం, లేదంటే వేరే వాళ్ళ ఇంట్లో ఉంచేయడం, ఇలాంటివి జరుగుతుంటాయి. అంటే కొన్ని రోజులు ఇలా చేస్తే తల్లి విలువ తెలిసి వస్తుంది అని ఒక నమ్మకంతో. అలాగే భగవంతుడు కూడా ఇలా దైవదూషణ చేసే ప్రతి ఒక్కరికి కూడా కష్టము అనేటటువంటి ఒక ఊబిలో పడివేస్తాడు. అందుకే కష్టము అనే ఊబిలో పడవేసిన తర్వాత ఎప్పుడైనా మీరు గమనించండి, మనిషికి ఏదైనా కష్టం వస్తేనే భగవంతుడిని చూస్తాడు తప్ప, మనిషికి అన్ని సుఖాలు ఉన్నాయి, అన్ని భోగాలు ఉన్నాయి అనుకోండి, కనీసం దేవుడి గడప కూడా తొక్కడు ఎవరు కూడా. Because ఏంటి అంటే మనిషి ఆశావాది. మనకి ఏదైనా దొరుకుతుంది అని అంటేనే మనం అక్కడికి వెళతాము తప్ప మనకి ఏమీ ప్రయోజనం లేదు, అక్కడ ఏమీ అవసరం లేదంటే కనీసం అక్కడ కన్నెత్తి కూడా చూడనటువంటి స్థితిలో మానవుడు. ఇది కలియుగము. కలియుగంలో ఏదైనా ప్రాక్టికల్గా చూడాలి తప్ప మనము అన్ని రకాలుగా దేవుడు ఉన్నాడు, దేవుడు ఇచ్చేస్తాడు అది చేస్తాడంటే 100కి 99% మనిషి కర్మను ఆచరించడం వరకు మాత్రమే మనిషి యొక్క తత్వం. ఫలితం అనేది భగవంతుడు ఎప్పుడు ఇవ్వాలో అదే తత్వంలో ఇస్తాడు. కాబట్టి దైవ దూషణ చేయడం ద్వారా మనిషి జీవితంలో అనేక అనేక పాపకర్మలను మూటగట్టుకున్నవాడు అవుతాడు. ఇప్పుడు కర్మ ఎవరినైనా వెంటాడుతుంది అని అంటారు. ఆ కర్మలు ఎలా ఉంటాయి? మనిషి చేసే దైవ దూషణ, మనిషి చేసే తప్పులు, మనిషి ఇతరులకు హాని చేసేటటువంటి విధానాలు, ఇవన్నీ కూడా దైవ దూషణలో భాగంగా వస్తూ ఉంటాయి. అందులో మొట్టమొదటిది ఏంటంటే గోవుని చంపడం బ్రహ్మహత్య మహాపాతకాలలో ఒకటి. బ్రాహ్మణుని నిందించడము, బ్రాహ్మణుని ఎలా పడితే అలా తిట్టడము, ఇది బ్రహ్మహత్య మహాపాతకాలలో రెండవటటువంటిది. మూడవది ఏంటి అంటే దైవ దూషణ చేయడం. అసలు దేవుడు అనేవాడు లేడు, దేవుడు నా జాతకాన్ని ఇలా రాశాడు, దేవుడు నా కర్మను ఇలా ఇచ్చాడు అని ఎవరైతే ఈ రకమైనటువంటి విమర్శలు చేస్తారో తప్పకుండా మీరన్నట్టుగా వాళ్ళకు దైవ శాపము వెంటాడుతూనే ఉంటుంది. ఇప్పుడు చాలామంది జాతకాలు పితృశాపము నమ్ముతూ ఉంటారు, మాతృశాపం నమ్ముతూ ఉంటారు, అలాగే పూర్వజన్మలో చేసిన సర్పశాపము నమ్ముతుంటాము.
అవును.
అలాగే దైవ శాపం కూడా తప్పకుండా మనిషి జీవితంలో ఉండే తీరుతుంది. ఎందుకు అనంటే ఏదో ఒక జన్మలో ఏదో ఒక సమయంలో దైవ దూషణ చేయనటువంటి వ్యక్తి ఎవరు కూడా ఉండరు. ఇప్పుడు కూడా కలియుగంలో మనకి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చాయి, లేదా చిన్న చిన్న నష్టాలు ఏదైనా కలిగాయి, ఉద్యోగం రాలేదు, లేదా మనకు డబ్బు లేదు, లేదా అప్పులో ఊబిలో కొడుకుపోయామనుకోండి, అప్పుడు మనం సాధారణంగా మనం కొన్ని మాటలు వదిలేస్తూ ఉంటాము.
వెంటనే. అవును.
అబ్బా, దేవుడు ఇలాంటి జాతకాన్ని రాశాడు నాయన, దేవుడు నా జీవితంలో ఇలాంటి కర్మను నాకు ఇచ్చాడు రా నాయన, ఇక ఆ దేవుడు అసలు మనసున్నవాడే కాదు, బండరాయి దేవుడు అని ఇలా ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటాము.
అవును.
ఇవన్నీ
నీకు పూజలు చెయ్యను, నీకు నైవేద్యం పెట్టను, నీ దగ్గరికి రాను, ఇలా అనేస్తుంటారు.
ఇవన్నీ చేస్తూ ఉంటారు. చాలా మట్టుకు ఇలా మానేసినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
ఎందుకు చేసి చేసి విసిగెళ్ళిపోయారు, చేసి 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 అబ్బా ఇక దేవుడి వల్ల ఏం ప్రయోజనం లేదరా నాయన, మన పని మనం చూసుకోవడం చాలా ఉత్తమం అని చెప్పేసి ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నారు తప్ప దేవుణ్ణి నమ్మడమే మానేసినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. Because ఇందులో దేవుడు చేసేది ఏమీ ఉండదండి. నీకు ఒక జన్మనిచ్చాడు, నీకు శక్తినిచ్చాడు, నీకు ఆలోచననిచ్చాడు, నీకు సంపాదించేటటువంటి మార్గాన్ని ఇచ్చాడు, నీకు చదువుకునేటటువంటి తెలివితేటలు ఇచ్చాడు, మంచి చెడు ఏది అని తెలుసుకునేటటువంటి విచక్షణా జ్ఞానం ఇచ్చాడు. ఇన్ని ఇచ్చినటువంటి భగవంతుడు ఇంకా ఏమి ఇవ్వాలని కోరుకుంటారు, ఇంకా ఏం కావాలని కోరుకుంటారు? అంటే మొత్తం నీ చేతిలో విస్తరాకులు అన్నీ వడ్డించి పెట్టాడు.
అది కనీసం మనం చేతి ఉపయోగించుకొని మన నోట్లో కూడా పెట్టుకోకుండా ఇవన్నీ పెట్టాడు దేవుడే వచ్చి తినిపిస్తా అంటే తినిపిస్తాడా? మనమే తినాలి. అలాగే భగవంతుడు మనకు అన్నీ సమకూర్చి పెట్టాడు. అందులో నువ్వు కష్టపడి దాన్ని ఇంకా పెంచుకునే ప్రయత్నం చేయాలి తప్ప దాంట్లో ఏదో చిన్న లోపం జరిగింది, అయ్యో నాకు సాంబార్ రాలేదండి, నాకు అప్పడాలు రాలేదండి అంటే ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అలాగే భగవంతుడు కూడా మనకు అన్నీ ఇచ్చాడండి. మనం పుట్టుకతోనే 3 రుణాలతో పుడతాము. ఒకటి దేవతా రుణం, 2 ఋషి రుణం, 3 మాతృపితృల రుణం. ఈ 3 రుణాలు తీర్చుకోవడానికే భగవంతుడు మనిషి జన్మని ఇస్తాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. కాబట్టి దైవ దూషణ చేసే ప్రతి ఒక్కరికి కష్టాలే ఉంటాయి తప్ప, ఇబ్బందులే ఉంటాయి తప్ప, ఎప్పుడైతే దైవ దూషణ చేయకుండా భగవంతుడు మనకు అన్నీ ఇచ్చాడు, మనమే తెలివితో మన శక్తితో పైకి రావాలని ఎవరైతే ఆలోచిస్తారో తప్పకుండా ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థాయిలోకి వస్తాడు. దైవాన్ని మనము ఎప్పుడైనా దైవం అనేటటువంటి ఎందుకుంది, మనకు కష్టం వచ్చినప్పుడు నష్టం వచ్చినప్పుడు భగవంతుడా ఈ కష్టం నుంచి నన్ను బయటపడే అని ప్రార్థించడానికి దైవం ఉన్నది తప్ప నాకు ఈ కష్టం లేకుండానే చేయండి అని చెప్పడానికి ఆస్కారం ఉండదు.
ఇప్పుడు ఒకవేళ ఈ దేవతా శాపం గనక ఉండి ఉంటే అటువంటి వాళ్ళ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది? వీళ్ళకి దేవతా శాపం ఉంది అని ఎలా గుర్తించవచ్చు? గుర్తిస్తే ఎలా బయటపడవచ్చు?
దేవతా శాపం ఉంది అని గుర్తుపెట్టుకోవడానికి కొన్ని సూచనలు, కొన్ని నిదర్శనాలు చెప్తాను. ఎవరి ఇంటి మీదనైతే ఆ ఇంట్లో ఒక్కరు తప్పు చేసినా ఆ శిక్ష ఇంటిల్లిపాది అనుభవించాల్సి ఉంటుంది. ఎవరి మీదనైనా దైవదూష దైవశాపం ఉంది అని తెలుసుకోవడానికి ముఖ్యంగా వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ కూడా ఏడుపులు, పెడబొబ్బులు, గొడవలు ఇవే జరుగుతూ ఉంటాయి. ఇంట్లో మనశ్శాంతి అనేటటువంటిది ఉండదు. రెండవది ధనం అనేటటువంటిది నిలవ ఉండదు. లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో ఎప్పటికీ కూడా కొలువు ఉండదు. ఎక్కడైతే దైవదోషం జరుగుతుందో లక్ష్మీదేవి అక్కడ ఉండదట. నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యజ్ఞయాగాదులు చేసినా, ఎన్ని రకాలైనటువంటి దేవాలయాలకు తిరిగినా నీకు పరిష్కార నిష్కృతి అనేటటువంటి దొరకదు. మూడవది భార్యాభర్తల మధ్య చీటికి మాటికి వైరం ఏర్పడుతూ ఉంటుంది. ఒక్కొక్కరు రెండు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నా, మూడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నా భార్యాభర్తల మధ్య సఖ్యత అనేటటువంటిది ఏర్పడదు. ఇక నాలుగవది ఏంటి అంటే దారిద్ర్యం అనుభవించడం. జీవితంలో డబ్బు సంపాదిస్తారు, అన్నీ చేస్తారు, అన్నీ ఉంటాయి, కానీ అనుభవించేటటువంటి యోగం కొంతమందికి ఉండదు.
అవును.
ఇప్పుడు కొంతమందికి చూస్తే ఈ పొలమంతా నాదేరా నాయన, ఈ హాస్పిటల్ అంతా నాదే, ఈ ఇల్లు ఇంత పెద్ద ఇల్లు ఉంది, కానీ అనుభవించేటటువంటి యోగం ఉండకపోవడం దారిద్ర్యము. ఎంది దైవశాపం వల్ల. అంటే కంటికి కనిపిస్తాయి కానీ అనుభవించేటటువంటి యోగం ఉండకపోవడం. ఇక ఎప్పుడూ కూడా ఆరోగ్యం సహకరించకపోవడం, ఏదో ఒక రోగ బాధతో, ఏదో ఒక స్కిన్ ఎలర్జీతో, ఏదో ఒక ఇబ్బంది, విషజ్వరంతో, ఏదో ఒక దానితో నువ్వు నిరంతరము సతమతమైపోవడం. అంటే నీ జీవితంలో శాశ్వతమైనటువంటి రోగ సంబంధితమైనటువంటి అంశాలు నీ శరీరంలో ఉండడం, ఇవన్నీ కూడా దైవ దూషణలో భాగంగా ఉంటాయి. అలాగే మనకు ఎన్ని ఆస్తిపాస్తులున్నా కడుపు నిండా భోజనం కూడా చేయలేనటువంటి స్థితిలో ఉండడము. ఇప్పుడు మా ఇంట్లో పంచభక్ష పరమాణాలు వండి పెట్టుకునేంత స్తోమత మనకుంది. ఇంట్లో 100 మంది పనోళ్ళు ఉన్నారు. కానీ శరీరంలో అన్ని రోగాలు, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు అన్నీ వచ్చాయనుకోండి. షుగర్ వస్తే తీపి తినలేము, బీపీ వస్తే ఉప్పు కారం తినలేము. ఇట్లా అంటే కంటి ముందర అన్నీ కనిపించినా కూడా తినలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇన్ని ఉంటాయి దైవ దూషణ వల్ల. కాబట్టి దైవశాపం అనేటట్టు ఊరికే రాదు మనిషికి.
మరి దాని నుంచి విముక్తి ఏముండదు.
ఈ కొన్ని కొన్ని విముక్తి ఉంటుంది. కాకపోతే ఆచరించేటటువంటి పద్ధతులు వేరే వేరే రకంగా ఉంటాయి. దైవదూషణం అనేటటువంటిది చాలా మట్టుకు కాశీలోకి వెళ్తే దైవదోషం అనేటటువంటి తప్పుతుంది. ఎందుకంటే బ్రహ్మహత్య మహాపాతకాల్లో కాశీకి వెళ్తే చాలు ఎన్ని రకాలైనటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. కాశీకి వెళ్ళి గంగలో మునిగితే అక్కడ ఎనలేనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయని కూడా మనకు శాస్త్రవచనంలో చెప్పింది. అట్లా కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలు దర్శించాలి. కాశీ లాంటి పుణ్యక్షేత్రము, అరుణాచలం లాంటి పుణ్యక్షేత్రము, అలాగే ప్రయాగరాజు, మళ్ళా తర్వాత ఈ యొక్క గంగోత్రి, యమునోత్రి, ఇలాంటి కొన్ని కొన్ని ప్రదేశాలకు సంచరించడం వల్ల కొన్ని రకాలైన బ్రహ్మహత్య మహాపాతకాలు ఈ పుణ్యక్షేత్రాలను దర్శించడం వల్ల తొలగిపోతాయి అని చెప్పి శాస్త్రవచనం అండి.
ఓకే. గురుగారు, భగవంతుడికి మనం మనస్ఫూర్తిగా భక్తితో ఏదైనా నివేదన చేయొచ్చు అని చెప్పి అంటూ ఉంటారు నైవేద్యంగా. అంటే ఈ రకంగా చూస్తే భగవంతుడికి మాంసాహారం కూడా నివేదన చెయ్యొచ్చా అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. ఏం చెప్తారండి దానికి మీరు?
ఇక్కడ మాంసము అన్నదానికి అర్థం ఏంటి అంటే గనక, ప్రపంచంలో జీవరాశుల యొక్క జనన మరణాలు నిర్ణయించేటటువంటి వాడు శివుడు. మనము ఎవరికైనా సరే మనకు జ్యోతిష్యంలో కానీ, సనాతన ధర్మంలో కానీ, వేదంలో కానీ రెండు రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. మీరు అన్నట్టుగా మాంస నైవేద్యాలు పెట్టేటటువంటి పద్ధతులు కొన్ని ఉన్నాయి, సాత్వికమైనటువంటి నైవేద్యాలు పెట్టేటటువంటి పద్ధతులు ఉన్నాయి. ఇక్కడ మాంసము పెట్టాలి, మాంసం పెట్టకూడదు అనేటటువంటి నియమం ఎక్కడా లేదు. అంటే వారి వారి యొక్క కుల వృత్తులను బట్టి, ఆచారాన్ని బట్టి ఇవన్నీ కూడా కాలాంతరంలో వచ్చినటువంటి విధానాలు. మనము గతంలో చూసుకున్నా కానీ, మనకు త్రేతాయుగంలో చూసుకున్నా, ద్వాపర యుగంలో చూసుకున్నా, ఏ యుగంలో చూసుకున్నా కూడా కొన్ని కొన్ని దేవతలకు తప్పకుండా మాంసపు నైవేద్యాలు పెట్టాలని శాస్త్రంలో చెప్పినటువంటి అంశాలు చాలా రకాలుగా ఉన్నాయి. అందులో ఉగ్రదేవతలు ఉంటారు, శాంతమూర్తులు ఉంటారు. ఉగ్రదేవతలు ఎప్పుడూ కూడా మాంసాన్ని, అలాగే మద్యాన్ని, అలాగే రక్తాన్ని ఇవన్నిటినీ కోరుకునేటటువంటి దేవతలు కొంతమంది ఉంటే, కొంతమంది దేవతలకు సాత్వికమైనటువంటి నైవేద్యం. అది ఎందుకు ఈ రకమైనటువంటి ఆచారం వచ్చింది అని అంటే కనుక, పూర్వకాల యుద్ధ ప్రాతిపథ్యం వెళ్ళేటటువంటి సమయాల్లో దేవతలకు తప్పకుండా ఈ మాంసపు బలుల్ని ఇచ్చే యుద్ధ ప్రాతిపథ్యానికి వెళ్ళేటటువంటి అంశాలు ఎక్కువగా ఉండేవి. ఎందుకంటే వాళ్ళని శాంతపరిస్తే యుద్ధంలో విజయం సాధించవచ్చు అని చెప్పేసి కూడా కొన్ని కొన్ని తరహాల్లో యుద్ధ ప్రాతిపథ్యంలో ఇలాంటి విధానాలు చెప్పడం జరిగింది. అందులోనూ మానవుని మరణం సంభవించకూడదు అని చెప్పేసి కూడా ఆ మానవుని మరణానికి ప్రత్యామ్నాయంగా కొన్ని కొన్ని జంతువులను బలిచ్చేటటువంటి సాంప్రదాయాలు కూడా మనకు జాతకంలో ఉన్నటువంటి అంశాలు దాన్ని బట్టి చెప్పుతుంటుంది. అలాగే కొన్ని పూర్వకాల పద్ధతిలో కూడా కొన్ని ఉండేటటువంటి, ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక వ్యక్తికి అపమృత్యు దోషం కలిగిందండి. అపమృత్యు దోషంలో ఈ వ్యక్తి ఈ సమయంలో మరణిస్తాడు అనుకున్నటువంటి సందర్భాల్లో పూర్వకాలంలో ఏం చేసేవారంటే ఈ వ్యక్తి మరణించకూడదు అని చెప్పేసి అతనికి ప్రత్యామ్నాయంగా వేరే ఒక జంతువును, లేదంటే ఇంకా వేరే ఇతర ఇతర పక్షులను, లేదు అంటే ఇంకా ఇతర జీవ జంతువులను తీసుకొని వచ్చి ఇతనికి ప్రత్యామ్నాయంగా దానిని బలిచ్చేసి శాంతపరిచేటటువంటి విధానాలు కూడా మనకు పూర్వకాలంలో ఉండేటువంటి పద్ధతులు ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్వ పద్ధతులు.
అంటే అలా చేయడం వల్ల నిజంగా వీళ్ళ ఆయుష్ నిలబడుతుందా?
100% నిలబడుతుంది
కానీ ఎవరికి ఎంతవరకు రాసి పెట్టిందో అంతవరకే అంటారు కదా గురుగారు.
అంటారు. కాకపోతే ఆయుష్ను పెంచుకునేటటువంటి విధానాలు కూడా శాస్త్రంలో మనకు అందించారు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనకు ప్రతి ఒక్కరి జీవితంలో యమగండ కాలాలు అనేటువంటి కొన్ని ఉంటాయి. ఆ యమగండ కాలాలు వచ్చినప్పుడు మనం ఏంటంటే చావు చివరి అంచుల దాకా వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం. అంటే చావు, అబ్బా నేను ఇంత దగ్గరగా చావును చూసాను రా దేవుడా అని కొన్ని కొన్నిసార్లు మనమే ఫీల్ అవుతూ ఉంటాము. అంటే ఇవన్నీ ఏంటంటే యమగండ కాలాలు. అంటే మన జీవితంలో ఆయుష్ని పెంచుకునేటటువంటి యోగాలు కొన్ని సాధనాల ద్వారా మనం ఇంకా ఇప్పటికీ కూడా చేసుకునేటటువంటి అంశాలు ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కోమాలో ఉన్నటువంటి వ్యక్తి ఇక అయిపోయిందిరా దేవుడా అనుకున్నటువంటి వ్యక్తులు, ఒక లాస్ట్ స్టేజ్ అనుకున్నటువంటి వ్యక్తులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో బయట బ్రతికి బయట కట్టినటువంటి వారు చాలామంది ఉన్నారు.
లాస్ట్ స్టేజ్ అన్నట్టు.
అలాంటి వారు నాకు తెలిసినటువంటి వారు కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అంటే ఇక అయిపోయింది లాస్ట్ స్టేజ్, ఇక వీళ్ళు మళ్ళీ బ్రతకలేరు, వీళ్ళకు వైద్యమే లేదు అనుకున్నటువంటి తరహాలలో కూడా వాళ్ళు కొన్ని సాధనలు చేసి కొన్ని రెమెడీస్ ఆచరించేసి వాళ్ళు చావు నుంచి బయటపడినటువంటి సంఘటనలు ఉన్నాయి. దాన్నే మనం ఏమంటాము అంటే అపమృత్యు దోషాలు తొలగించుకోవడం అని అంటాం. అంటే మన జీవితంలో ఉన్నటువంటి అపమృత్యు దోషాన్ని తొలగించుకునేటువంటి పద్ధతులు శాస్త్రాలు చాలా ఉన్నాయి. అందులో ఒక పద్ధతే ఇది. అంటే ఇప్పుడు మీకు ఏదైనా అపాయం జరగబోయేది ఉంది అని అనుకోండి, ఆ అపాయం మీ నుంచి మిమ్మల్ని ఏమి చేయకూడదు అంటే మీకు ప్రత్యామ్నాయంగా ఏం చేసేవారంటే ఒక జంతువుని బలి ఇచ్చేటటువంటి.
జంతు బలి.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీ జాతకంలో కుజదోషం ఉందండి, మీకు మొదటి వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తాయి లేదా వైధవ్యం కలుగుతుందంటే ఇప్పటికీ మనం ఒక చెట్టునిచ్చి పెళ్లి చేస్తూ ఉన్నాము.
అవునండి,
అంటే ఇప్పటికీ కూడా కొన్ని నమ్మకాలు ఇప్పటికీ మనం పాటిస్తున్నాం కదా.
ఉన్నాయి. అవును.
అలాగే పూర్వకాలంలో ఏంటంటే మీకు ఏదైనా అపాయం జరుగుతుంది, ప్రాణభయం ఉంది, ప్రాణ సంకటం ఉంది అనుకున్నప్పుడు ఏం చేస్తామంటే మీకు ప్రత్యామ్నాయంగా ఇప్పటికీ కూడా కొన్ని కోడులను బలిస్తూ ఉంటారు. అరే నీ జీవితంలో ఏదైనా ఇబ్బంది ఉంది, లేదా నీకు పెళ్లి కావట్లేదు, లేదా నీ జాతకంలో అపమృతి దోషాలు ఉన్నాయి, నీకెప్పుడు ఇప్పటికీ కూడా ఎవరికైనా ఆరోగ్యం బాగా లేకపోతే ఇప్పటికీ కూడా బలులు ఇచ్చేటటువంటి సాంప్రదాయాలు చాలా ఉన్నాయి. అంటే ఆరోగ్యం మెరుగవ్వడానికి. అలాగే ప్రత్యామ్నాయంగా ఒక మనిషి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆయుష్ను పెంచడానికి ఇతర ఇతర వేరే దానికి బలిచ్చేటటువంటి సాంప్రదాయాలు ఉన్నాయి. అందులో ఇప్పుడు భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి భగవంతునికి మాంసాహారం పెట్టకూడదని శాస్త్రంలో లేదు, కానీ అది కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది. ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, ముగ్గురు మాంసాహారం తింటారు, ఒక్కడు మాత్రం తినడు. ఎందుకు అంటే ఆ యొక్క వ్యక్తి జీవితంలో మాంసాహారం తినేటటువంటి యోగం అతనికి లేదు అని అర్థం చేసుకుంటాం. అలాగే కొంతమంది దేవతలకు కూడా మాంసాహారం పెట్టవచ్చు, కానీ అది నిర్ణయించేటటువంటి విధానాన్ని బట్టి ఉంటుంది. దాన్నే మనం ఇప్పుడున్నటువంటి పద్ధతిలో అందరికీ తెలిసినటువంటి పద్ధతులు చెప్పాలంటే వామాచార పద్ధతి అని చెప్పొచ్చు. ఇప్పుడు వామాచార పద్ధతిలో ఏముంటుంది? మాంసము, మద్యము, మైథునము, ముద్రలు ఇవే ఉంటూ ఉంటాయి. దక్షిణాచారంలో ఏముంటుంది? ఇప్పుడు ఎగ్జాంపుల్గా అమ్మవారి యొక్క తత్వాన్నే తీసుకుందాము. మనము సాత్వికమైనటువంటి రూపాలు ఉన్నాయి, మనకు మామూలు దేవాలయాలు ఉన్నాయి అనుకోండి, మనం ఏం చేస్తాం? పండ్లు, తర్వాత ఇంకేదైనా ఆహార పదార్థాలు, కొబ్బరికాయలు, ఇలా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకెళ్తాం.
కొబ్బరికాయలు.
అదే కొన్ని పుణ్యక్షేత్రాలు, ఇప్పుడు కామాఖ్య దేవాలయం ఉంది, అక్కడ మాంసము మద్యము తప్ప వేరే నైవేద్యం ఏది పెట్టరు. అంటే అక్కడ ఉన్నది అమ్మవారే, ఇక్కడ ఉన్నది అమ్మవారే, కాకపోతే ఆచరించే పద్ధతులు వేరే రకంగా ఉంటాయి.
అవును.
ఇప్పుడు శివుడికి కూడా భక్త కన్నప్ప మాంసం పెట్టాడు, వచ్చి తిన్నాడా? తినలేదు. అంటే దానికి ఏంటంటే భక్తి ప్రధానముని శాస్త్రం చెప్పడం తప్ప జరిగింది తప్ప, ఇక్కడ ఇంకోటి భక్తితో ఏది సమర్పించినా భగవంతుడు కాదు అని అన్నాడు. కానీ ఎందుకు కాదనడు? మనం పెట్టింది ఏం భగవంతుడు వచ్చి తినడు కదా. మనం భగవంతుని మీద ఉన్నటువంటి విశ్వాసం భక్తితో మనం పెడతాము తప్ప భగవంతుడు వచ్చి ఏమీ తినడు. కాకపోతే అది మన భక్తికి ప్రతీక, మన భక్తి చైతన్యాన్ని చాటుకోవడానికి అదొక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి తప్ప, ఆ భగవంతుడికి అన్నీ చెల్లుతాయి కదా మాంసం పెడితే తప్పేంది, అది నీలో ఉన్నటువంటి మూర్ఖత్వానికి దారి తీసేటటువంటి లక్షణాలు ఉంటాయి. నీ మెచ్యూరిటీకి, నీ మూర్ఖత్వానికి ఇది ఒక ప్రతీకగా తీసుకోవాలి తప్ప, భగవంతుడు అన్నీ ఉంటాయి. భగవంతుడికి మధుమాంసాలు ఉంటాయి, మద్యం ఉంటుంది, కొబ్బరికాయలు ఉంటాయి, పూలు ఉంటాయి, పళ్ళు ఉంటాయి, పాలు ఉంటాయి, అన్నీ పెట్టవచ్చు. కాకపోతే అది నీ యొక్క విచక్షణా జ్ఞానం మీద ఆధారపడి ఉంది. ఆ విచక్షణా జ్ఞానం మీద ఆధారపడి ఉన్నట్టు అంశాలలో ఈ నైవేద్యం ప్రాసెస్ అనేటటువంటిది ఒకటి. కాబట్టి దీంట్లో ఉగ్రదేవతలకు కొన్ని నైవేద్యాలు ఉంటాయి, సాత్వికమైనటువంటి దేవతలకు కొన్ని నైవేద్యాలు ఉంటాయి. భగవంతుడికి మాంసం పెడితే ఏమవుతుంది అని అంటే, భగవంతుడికి మాంసం పెడితే నీకేమీ కాదు, కానీ అది భగవంతుడు తినడు, అది నీకు తెలుసు నాకు తెలుసు. కానీ అది మూర్ఖత్వంతో చేసేటటువంటి కొన్ని, అంటే వితండవాదం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్లకు ఎగ్జాంపుల్గా చెప్పడానికే తప్ప భగవంతుడికి ఏది పెట్టినా భగవంతుడు స్వీకరిస్తాడు. కానీ అది భగవంతుడి దగ్గరికి పెట్టేసరికి అది ప్రసాదంగా మారిపోతుంది. ఇప్పుడు అప్పట్లో జరిగినటువంటి కొన్ని సంఘటనల ఆధారంగా చేసుకుంటే ఎగ్జాంపుల్గా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఉన్నారు.
అవును.
అతను ఆ పోతులూరి ఆ స్వామివారు ఏం చేశారంటే ఒక దర్గాకి వెళ్ళారండి. ఆ దర్గాలో అక్కడ మధుమాంసాలన్నీ కూడా పెడుతూ ఉంటే, మీ దేవుడు అన్నీ తింటాడు కదా, ఇదిగో ఈ మాంసం కూడా తీసుకోండి అని చెప్పేసి అన్నారట. ఆ మాంసం మీద మూత కప్పింది ఉంది. మూత కప్పి ఉంటే అప్పుడు వాళ్ళందరికీ తెలుసు, కానీ ఎవరూ కూడా మాట మాట్లాడలేదు. కానీ అతను సాక్షాత్తు వీరబ్రహ్మేంద్ర స్వామి అంటే సాక్షాత్తు దైవ స్వరూపం. ఆ వ్యక్తి ఏం చేశాడు, సరే అని చెప్పేసి తీసుకోగానే అవన్నీ కూడా పళ్ళు స్వరూపాలుగా మారిపోయాయి. చూసే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అంటే భగవంతుడి దగ్గరికి పెట్టింది మనం మాంసం పెడతాం, కానీ అతనికి కనిపించేదంతా కూడా సాత్వికమైనటువంటి విధానంలోనే కనిపిస్తుంది.
అది భక్తి చైతన్యాన్ని చాటుకోవడానికే మనం నైవేద్యం పెడతాము తప్ప, పోనీ ఆ నైవేద్యం మనం పెడతాం, మళ్ళీ అది ఎవరు తింటారు? మనమే తింటాము తప్ప భగవంతుడు వచ్చేమి తినడు.
మనం కానీ ఆయన చూపుతోటే దాన్ని ఆరగిస్తాడు అలా చెప్తూ ఉంటారు కదా.
ఆ చూపుతో ఆరగించేటటువంటి పదార్థాలు ఎలా ఉంటాయి? నువ్వు మాంసం పెట్టినా ఆ స్వామివారికి అది పళ్ళ రూపంలోనే కనిపిస్తుంది, ఆ సాత్వికమైనటువంటి ఆహార రూపంలోనే కనిపిస్తుంది.
సాత్వికం.
దాంట్లో ఉన్నటువంటి సాత్వికాన్ని తీసుకుంటాడు తప్ప, ఇప్పుడు నువ్వు తప్పు చేసావని మీ అమ్మగారు మిమ్మల్ని దూరం పెట్టారు కదా, ఒక రెండు దెబ్బలు వేసో రెండు మాటలు చెప్పో మళ్ళీ మిమ్మల్ని దగ్గర తీసుకుంటారు. అలాగే భగవంతుడు మాంసం పెట్టాడని భక్తుని ఎప్పుడు దూరం చేసుకోడు. ఆ జ్ఞానాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఇస్తాడు. అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోకపోతే ఆ మనిషి జీవితం వ్యర్థమే.
హ్మ్.
ఆ మనిషి మళ్ళీ జన్మలెత్తాలి, మళ్ళీ పుణ్యాన్ని సంపాదించుకోవాలి, మళ్ళీ దైవారాధన, ఇలా మన జీవితం అంతా కూడా రీసైక్లింగ్గా తిరుగుతూనే ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే మనిషి జ్ఞానంతో మెలుగుతూ ఉంటాడో, భగవంతుడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకుంటాడో, అప్పుడు ఆ మనిషికి మోక్ష మార్గం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. అలా మోక్ష మార్గాన్ని వెతుక్కున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఇంకా ఈ కలియుగం ఇంకా కొన్ని వేల సంవత్సరాలు ఉంటుంది. ఈ వేల సంవత్సరాల్లో అనేక రకాలైనటువంటి కొన్ని ఘోరాలు చూస్తాము, అనేక రకాలైనటువంటి పద్ధతులు మాలో మార్పులు చూస్తూ ఉంటాము. ఇప్పుడు మీకు వచ్చినటువంటి ప్రశ్న చాలామందికి వస్తుండొచ్చు, మీ దేవుడు అన్నీ తింటాడు కదా, మాంసం ఎందుకు తిన్నాడు? మాంసం తింటాడు, అన్నీ తింటాడు, కానీ ఆ భగవంతునికి పెట్టేటటువంటి శక్తి నీ దగ్గర ఉందా లేదా ఫస్ట్ నువ్వు చూసుకోవాలి. ఆ శక్తి నీ దగ్గర ఉంది అనుకున్నప్పుడు అప్పుడు మాంసం కాదు కదా, నువ్వు ఏ ప్రసాదాన్నైనా కూడా భగవతత్వంగా చూస్తావు. అప్పుడు నీలో ఒక జ్ఞానం అనేటటువంటిది వస్తుంది చూసారా, అప్పుడు ఆ వ్యక్తికి అర్థమవుతుంది, ఆ భగవంతునికి మాంసం అనేటటువంటిది పెట్టకూడదు. మాంసము అనేటటువంటిది రాక్షసతత్వంతో కూడుకుని ఉన్నటువంటిది. మాంసం ఎవరు తింటారంటే క్రూరత్వం ఉన్నటువంటి వాళ్ళు, లేదా రాక్షస జాతిలో జన్మించినటువంటి వాళ్ళకు రుచికరమైనటువంటి ఆహారం సహించదు. ఇప్పటికీ మీరు గమనించినట్టయితే ఆ పూర్వకాలంలో రాక్షసులందరూ కూడా మధుమాంసాలనే తినేవాళ్ళు, వాళ్ళు సాత్వికమైనటువంటి ఆహారం తినేవాళ్ళు కాదు.
హ్మ్.
ఎందుకు? అది తిని తిని వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ బుద్ధి, వాళ్ళ యొక్క మైండ్ సెట్ అంతా కూడా రాక్షసతత్వంగా ఉండేటటువంటిది, అంటే క్రూరంగా ఉండేటటువంటిది. అందుకనే ఇప్పటికీ కూడా ఎవరైతే నిరంతరం మాంసకృతులను తింటారో వాళ్ళ యొక్క తత్వాన్ని ఎప్పుడైనా, అంటే వాళ్ళ యొక్క తత్వం ఎప్పుడైనా మీరు గమనించండి, రాక్షసతత్వంగా ఉంటుంది, క్రూరత్వం ఎక్కువగా ఉంటుంది, ఆవేశం ఎక్కువగా ఉంటుంది, కోపం ఎక్కువగా ఉంటుంది, చేసే విధానాలు అన్నింటిలో కూడా కొన్ని అనేక రకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి.
హ్మ్.
అందుకే మాంసపు కృతులు ఎవరైతే ఎక్కువగా తింటారో వాళ్ళ యొక్క శరీరంలో మజ్జు పెరిగిపోతుంది. అలాగే వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి జ్ఞాపక శక్తి, ఆలోచన విధానము, దైవికపరమైనటువంటి ఆలోచన తత్వము అవన్నీ కూడా మెల్లమెల్లగా క్షీణించిపోతూ ఉంటాయి. అందుకే మాంసపు కృత్తులు అనేటటువంటివి ఎవరు తినేవాళ్ళు? ఆదిమాలు. అంటే ఆహారం దొరకనటువంటి పరిస్థితుల్లో చాలామంది బ్రతకడం కోసం అలా తిన్నారు తప్ప ఇప్పుడు అలాంటి అవకాశం ఏం లేదు.
అవును.
అందరికీ ఆహార పదార్థాలు. కానీ కొంతమంది ఇక అది లేకుండా బ్రతికేటటువంటి వాళ్ళు లేరు కాబట్టి, కొంతమందికి మాంసం ఉంటేనే ముద్ద దిగుతుంది అనేటటువంటి తత్వంలో కొంతమంది అలవాటు పడిపోయారు కాబట్టి అలాంటి పద్ధతులు అనేటటువంటివి ఇప్పుడు లేవు. కాబట్టి అది వాళ్ళ వాళ్ళ విచక్షణ జ్ఞానం, వాళ్ళు ఆలోచించేటటువంటి విధానానికి వదిలేసేయాలి తప్ప భగవంతుడికైతే మాంసం పెట్టాలి పెట్టకూడదనేటటువంటి ఆలోచన అసలు అది లేదు. కానీ కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి అంటే ఉగ్రదేవతలకు మాంసం మధ్యమే పెడుతూ ఉంటాము. సాత్వికమైనటువంటి వాళ్లకు ఈ కొబ్బరికాయలు, పళ్ళు, మళ్ళీ ఇంట్లో చేసినటువంటి ఆహార పదార్థాలు మాత్రమే పెడుతూ ఉంటాం. అది ప్రాంతీయాన్ని బట్టి, ఆచారాన్ని బట్టి, మనం చేసే విధానాన్ని బట్టి అవన్నీ కూడా రకరకాలుగా మార్పు చెందుతూ ఉంటాయి. ఇప్పటికీ కూడా మనము ఊర పండగ అని చెప్పి చేస్తుంటాం గ్రామ దేవతలకు, వాళ్ళకు కూడా మధుమాంసాలు ఇస్తూనే ఉంటారు. దేవతలకు మాంసం పెట్టకూడదని లేదు, కానీ అది మనం ఆచరించే పద్ధతిని బట్టి అది ఆచరణ చేసుకుంటే బాగుంటుంది.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.